నేను మిమ్మల్ని లైక్ చేయమని, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని కూడా అడగట్లే. ఎవరన్నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయొద్దంటారా? కానీ మాకు వద్దు. మాకు కావాల్సింది ఏంటంటే ఒక్క కామెంట్, మీ రాశి మీ నక్షత్రం కామెంట్ చేయండి. మీకు తగ్గట్టుగా వీడియోలు చేస్తాం. మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. కనీసం వెయ్యి కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం. మాకు కొండంత బలం మీరు ఇచ్చే కామెంట్ అని గుర్తుపెట్టుకోండి. ఒక కామెంటే కదా అని వదిలేకండి. దయచేసి కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం మీరు కంటిన్యూ చేయండి. ఈ నెల నవంబర్ పదహారు నుంచి డిసెంబర్ పదహారు వరకు గ్రహరాజు రవి తనకెంతో ఇష్టమైన వృశ్చిక రాశిలో సంచారం ప్రారంభించడం జరుగుతుంది. రవికి వృశ్చికం ఉచ్చరాశితో సమానం. ఇక్కడ రవిగ్రహం రెట్టింపు బలంతో వ్యవహరిస్తారు. అధికారానికి, ఐశ్వర్యానికి, రాజకీయాలకి, ప్రభుత్వానికి, తండ్రికి కారకుడైనటువంటి రవికి బలం పెరగడం కొన్ని రాశులకి ఈ లక్షణాలన్నీ అనుకూల ఫలితాలు ఇస్తాయి. మిథునం, సింహం, కన్య, మకరం, కుంభరాశులకు విపరీతమైన రాజయోగం కలిగే అవకాశం ఉంది. ఈ నెల రోజుల పాటు వీరి జీవితం ఆడింది ఆటగా, పాడింది పాటగా సాగిపోతుంది. ఈ రాశికి మిథున రాశి. మిథున రాశికి ఆరో స్థానంలో రవి సంచారం వల్ల ఈ రాశి వారికి ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశం, అంటే మిథున రాశి వాళ్ళకి గవర్నమెంట్ జాబ్ లభించేటువంటి అవకాశాలు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాయి. సో మిస్ అవ్వకండి. ప్రభుత్వ ఉన్నత ఉద్యోగులకు అవసరమైనటువంటి పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో ఈ రాశి వారు తప్పకుండా ఘన విజయాలు సాధిస్తారు. ఉద్యోగ, పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. రవి తృతీయ స్థాన సంచారం వల్ల సాధారణంగా వీరిలో తెగువ, చొరవ, సాహసం వంటి వృద్ధి చెందుతాయి. అనేక విధాలుగా ఆదాయం వృద్ధి చెందుతుంది. దాదాపు పట్టిందల్లా బంగారం అవుతుంది. సింహరాశి. రాశ్యాధిపతి రవి చతుర్థ స్థానంలో ప్రవేశించిన దగ్గర నుంచి ఈ రాశివారి ప్రాభవం, పలుకుబడి పెరగడం మొదలవుతుంది. వీరి కలలు చాలా వరకు సాకారం అవుతాయి. ముఖ్యంగా సొంత ఇంటి కల నెరవేరుతుంది. వాహన యోగం కలుగుతుంది. ఆస్తి వివాదాలు అనుకూలంగా పరిష్కారం అవుతాయి. ఆస్తి లాభం, భూలాభం కలుగుతాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. ఆర్థిక పరిస్థితి గతం కంటే బాగా మెరుగుపడుతుంది. ఉద్యోగంలో పదోన్నతులు కలుగుతాయి. కన్యారాశి. ఈ రాశికి రవి తృతీయ స్థానంలో ప్రవేశించడం జరుగుతుంది. తృతీయ స్థానంలో రవి బాగా చురుకుగా, బలంగా, స్వేచ్ఛగా వ్యవహరిస్తాడు. ఫలితంగా రవి గ్రహం ఈ స్థానంలో ఉన్నంత వారికి ఆర్థికాభివృద్ధి ప్రయత్నాలు చురుగ్గా సాగిపోయి ఆశించిన ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగంలో పదోన్నతులకు అవకాశం ఉంది. సమర్థతకి ఆశించిన గుర్తింపు లభిస్తుంది. ఆర్థిక, వ్యక్తిగత సమస్యలు పూర్తిగా తొలగిపోయాయి తొలగిపోతాయి. ప్రయాణాలు బాగా లాభిస్తాయి. ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. మకర రాశి. ఈ రాశికి లాభస్థానంలో రవి ప్రవేశం ఈ రాశి వారికి అత్యంత లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగంలో శీఘ్ర పురోగతికి అవకాశం ఉంది. వృత్తి వ్యాపారంలో లాభాలు అంచనాలను మించుతాయి. ఉన్నత స్థాయి వారితో పరిచయాలు వృద్ధి చెందుతాయి. ఆరోగ్య లాభం కలుగుతుంది. ఇంట్లో పెళ్లి, గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. అనేక వైపుల నుంచి ఆదాయం వృద్ధి చెందుతుంది. నిరుద్యోగులకు ఆశించిన ఆఫర్ అందుతుంది. గృహ, వాహన యోగాలు కలుగుతాయి. కుంభరాశి. ఈ రాశికి దశమ స్థానంలో రవి సంచారం వల్ల ఈ రాశి వారికి ఉద్యోగంలో తప్పకుండా పదోన్నతి కలుగుతుంది. జీతభత్యాలు బాగా వృద్ధి చెందుతాయి. రాజకీయ ప్రాబల్యం పెరుగుతుంది. రాజకీయ ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూలలో ఘన విజయాలు సాధించి ప్రభుత్వ ఉద్యోగాలు పొందుతారు. నిరుద్యోగులకి సొంత ఊర్లోనే ఉద్యోగాలు లభించే అవకాశం ఉంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆశించిన వ్యక్తితో పెళ్లి జరుగుతుంది.